పచ్చళ్ళు పట్టుకుందామని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇక పచ్చళ్ళు పట్టుకోవటం కాదు, నేర్చుకో అని నాతోనే చేపించింది. కేజీలు హాఫ్ కేజీలు లెక్కలు నాకు రావండి బాబు. ఇదిగో గిన్నెలు గ్లాసులతో కొలత చెప్తేనే నా మైండ్కి అర్థమవుతుంది. అందుకే ఒక బౌల్ తీసుకున్నాను. అందులో అల్లానికి సరిపడా బౌల్ని తీసుకున్నాను అనమాట. ఇదే కొలతలు కంటిన్యూ చేసేసుకున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ ప్రాసెస్లో చేసేయండి, పక్కాగా టేస్ట్ అదుర్స్ అనమాట.
భలే ఉన్నావు కారం ఎర్రగా.
అన్నావా?
అన్నా, కారం బాగుంది ఎర్రగా. ఏం కారం?
ఎండుమిరపకాయలు.
ఎండు మిరపకాయల కారమేలే. ఏం మిరపకాయలు?
కాశ్మీర్ మిరపకాయలు.
రెండు కలిపి వేయించావా?
వేయించరా పచ్చి కారం.
అదే పచ్చికారం భలే ఉందమ్మా.
తీసుకెళ్తా.
కారం పుట్టింటి దగ్గర నుంచి తీసుకెళ్ళకూడదుగా.
తీసుకెళ్ళకూడదు.
తీసుకెళ్ళకూడదు అంటారుగా.